సర్వేపల్లి నియోజకవర్గమైన తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో ఇటీవల కొంతకాలంగా గంజాయి బ్యాచ్ ఎక్కువ కావడం మరియు సమీపంలో బ్రాందీ షాపులకు అధికంగా బెల్ట్ షాపులు ఉండడంతో సోదా బ్యాచ్ ఆగడాలు అధికమయ్యాయి. ఇటీవల గూడూరు సెంటర్లో ఉన్న పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టించుకొని ఇద్దరు యువకులు సిబ్బందిపై దౌర్జన్యానికి పాల్పడడం జరిగింది. వీరి వాహనంలో ఆయుధాలు ఉండడం స్థానిక ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. ఈ మొత్తం వ్యవహారం సీసీ కెమెరాలో నమోదు కావడం, ఫిర్యాదును పురస్కరించుకొని నిందితుల్ని అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించడం జరిగింది. గంజాయి బ్యాచ్ పై పోలీస్ తగిన దృష్టి పెట్టలేదన్న విమర్శలు వినవస్తున్నాయి. ఇక్కడికి సమీపంలోనే ఉన్నత పాఠశాల, కళాశాల ఉండడంతో విద్యార్థులు, కుటుంబీకులు తమ భయ సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటుగా తీర ప్రాంత గ్రామాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరగడంతో యువత పెడమార్గంలో పడుతున్నట్టు స్థానికులు భయపడుతున్నారు. ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ పర్యావరణ కూడా పటిష్టంగా లేదన్న అభిప్రాయం సర్వత్రా వినపడుతోంది. ఆయా శాఖలు స్పందించి మండలంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కోరుతున్నారు.
కొడుక్కి గుర్తుకు మహేషనా, ఇప్పుడు కదా నాకు ఫోన్ చేయాలి నువ్వా?
నేను లేను మనోజ్, నేను కానీ ఉంటే అసలు వేరే విధంగా
అయిపోయింది. తాగిన మాటగా తలపోసిన మాట కాదు. ఇట్లాంటి సిచ్యువేషన్ అప్పుడు నా కొట్టు, నా నెంబర్ ఫీడ్ చేసుకోవాలా? నేను మహేష్ అన్న ఫీడ్ చేసుకోవాలా? నువ్వు నాకు ఫోన్ చేయి. ఇట్లాంటి సిచ్యువేషన్ ఏది వచ్చినా షాప్ కూడా సరే. నా నాయకుడేనా? సురేష్ అన్నా? ఏందా? నాకు ఒక్కసారి ఫోన్ చేయి. సిచ్యువేషన్ జరిగినా సరే 5 నిమిషాలు వచ్చేస్తుంది అంతే. మహేష్ అన్న.
అట్లాగే.
ఇప్పుడు గుద్దలో కొడతా ఇప్పుడు నేను చూడ. వాడు ఆడక వాళ్ళు ఉంటాడు. ఇట్లాంటి సిచ్యువేషన్ జరిగిన మీరు గబక్కన గేట్
ఫోన్ చేస్తున్నా, నీకు చేస్తాంలే. తమ్ముడు. అది మనది లేకపోతే ఫోన్ చేసి సురేష్ రెడ్డి చెప్పి చేసి.
ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి షాపులు అన్నాక కాదల్లా. కానీ గబక్కన మనం అమ్మిడికి పోకూడదు. తాగిన మత్తులో కత్తులు ఇసేస్తారు.
ఖచ్చితంగా.
ఏనా కృష్ణ?
మన బలము బలగం వాడు పనికిరాదు. ఏదో తాగిన మాత్రం వేస్తారు పెత్రోళ్ళు.
ఏడుకొచ్చింది పెద్ద కత్త అన్నా, ఏడుకొచ్చింది పెద్ద చొక్కా ఏమింది ఒకసారి. కానీ నేను కొట్టేవాడిని నేలటూరులో.
అందుకని నేను మోపు చేపిస్తాను చెప్తా. నేను నాకు ఫోన్ చేస్తాను.
వీడు అసలు
పిల్ల బతి కొంతే నా కొడుకు అన్నావుడా.
అదే కదా. ఏ రే ఏ రే
నాకు ఫోన్ చేయి మహేష్ అన్న.
అంటే
రే ఏందనా? అవునవునులే. నేను ఇప్పుడు స్టేషన్లో ఉన్నాడా?
కొత్త రాళ్ళు వేసి ఆరేసి.
పోయేస్తుందా స్టేషన్ దాకా? పోయేస్తుందా స్టేషన్ దాకా?
వీడు తాగేస్తున్నాడు.
మాట్లాడుతున్నా.
మా అప్పకు నా చేతులు నన్ను పట్టుకోరు, పట్టుకొని నేను కూడా ఏంది? ఏ డబ్బులు ఇచ్చిలా ఒకటా? డబ్బులు ఇచ్చిలా ఎంత కూడా కట్లా ఎంత చెప్తే నువ్వా? ఏ నా ఫోన్ ఏదా? ఏ ఎప్పుడేరా? ఉందా?
అదే కదా, ఏంది అది? హలో. కొత్తలో ఉండదు ఏమన్నా? 7 రూపాయలు. ఎంత?